హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శివపురాణం ఇంట్లో ఎలా ఉంచాలి? మన శాస్త్రాల ప్రకారం ఏదైనా గ్రంథాన్ని ఇంట్లో ఉంచుకుంటే దానిని రోజూ పూజించాలి లేదా చదవాలి అని చెప్పారు జ్యోతిష్య నిపుణులు. పఠించకపోతే లేదా పూజించకపోతే అది ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. శివపురాణాన్ని ఇంట్లో ఉంచుకుంటే ప్రతిరోజూ పఠించండి లేదా పూజించండి. శివపురాణం ఎలా ఉంచాలి? 1. మీరు ప్రతిరోజూ శివపురాణాన్ని పఠించగలిగితే దానిని ఇంట్లో ఉంచండి. 2. శివపురాణాన్ని ఎప్పుడూ తెరిచి ఉంచకండి. ఎల్లప్పుడూ తెల్లటి గుడ్డలో చుట్టి ఉంచండి. 3. ఈ పుస్తకాన్ని దేవాలయంలో లేదా ఇంట్లో శుభ్రమైన ప్రదేశంలో ఉంచండి. 4. శివపురాణాన్ని ఎప్పుడూ మురికిగా ఉంచకండి. ఈ నియమాలను కూడా పాటించండి. 1. శివపురాణాన్ని ఇంట్లో ఉంచిన తర్వాత మీ ఇంట్లో శివుడిని క్రమం తప్పకుండా పూజించండి. 2. ప్రతిరోజూ శివలింగానికి నీరు సమర్పించి చివరలో శివపురాణాన్ని పఠించండి. 3. ఇలా చేయడం వల్ల శుభం కలుగుతుంది, దురదృష్టం తొలగిపోతుంది. 4. శివపురాణం మీ ఇంట్లో శాంతి, శ్రేయస్సు కోసం ఈ నియమాలను పాటించండి.